ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 5, 6 తేదీల్లో ఒక తుఫాను లాంటి వార్త వినబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం ఈ సమయంలో మిమ్మల్ని వరించబోతుంది. కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. మీ భవిష్యత్తు కొత్త దారిలో నడవబోతుంది. మీ జీవితంలో ఊహించని మార్పులు రాబోతున్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు ఆశించిన ఫలితాలను ఈ 2 రోజుల్లో పొందబోతున్నారు. మీరు నమ్మకపోవచ్చు, మాకు ఎప్పుడు కష్టాలే కానీ అదృష్టాలు అనేవి ఉండవు అనుకుంటారు. కానీ ఈ సమయంలో ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ఇక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. ఈ 2 రోజులు అయితే గ్రహ స్థితిగతులు మారడం వల్ల మీ జీవితంలో ప్రత్యేకమైన మలుపు అనేది రాబోతుంది. ఊహించని మార్పులు మీ జీవితంలో జరగబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఏంటంటే రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. మనస్సులో ఉన్నది అస్సలు బయట పెట్టరు. ఇతరుల విషయాలను కూడా వీరు గోప్యంగా ఉంచుతారు. గూఢచార్యానికి సమాచార సేకరణ విలక్షణ పద్ధతులు వీరు అవలంబిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు.
ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులు చెప్పే విషయంలో నిజాలు ఎంత ఉన్నాయి, అబద్ధాలు ఎంత ఉన్నాయి అనేటువంటి విషయాలను తేలికగా గ్రహిస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి తెలివితేటలు, ధైర్యం అనేది అధికంగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. ఈ రాశి వారు ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి అని చెప్పుకోవచ్చు. వీరు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా చాలా నిజాయితీగా నడవటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు చాడీలు చెప్పే వారి వలన వీరి జీవితంలో నష్టపోతూ ఉంటారు. వీరు ఏంటంటే ఇతరుల మాటలను నమ్మడం వల్ల వీరి జీవితంలో అయితే కొన్ని నష్టాలను ఎదుర్కొంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏంటంటే వీరి యొక్క సిద్ధాంతాలను అస్సలు మార్చుకోరు. జీవితంలో మంచి స్థితికి రావటానికి ఇది కారణం అవుతుంది. జీవితంలో ఎదగపోవటానికి కూడా కారణం ఇదే అవుతుంది. మంచితనము, పట్టుదల వీరికి అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారికి జాలి గుణం కూడా అధికంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏంటంటే వీరికి ధైర్యం, సాహసాలు, నిర్ణయాలు వీరి జీవితంలో మంచి దారిని తీసుకువచ్చే విధంగా ఉంటాయి. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏంటంటే 10 మందికి సహాయం చేయాలన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. తమకున్న దాంట్లో వీరు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఏంటంటే దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది అని అనుకున్నది సాధించే వరకు వీరు అస్సలు వదిలిపెట్టరు. వీరికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఉన్నత శిఖరాలను అధిరోహించటానికి నిరంతరం కష్టపడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి స్నేహితులు అయితే అధికంగానే ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరు స్నేహానికి విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఈ రాశివారు కొందరిని నమ్మడం వల్లనే వీరి జీవితంలో అనేక కష్టాలను, అనేక బాధలను, అనేక అవమానాలను పే చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. దైవం యొక్క తోడు వీరికి ఎప్పుడూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
అయితే వృశ్చిక రాశి వారు ఏంటంటే గత కొంతకాలంగా వీరు ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను ఫేస్ చేస్తూ ఉంటారు. వీరికి ధనం ఉన్నా సరే వీరికి అనేక సమస్యలు అయితే వస్తూనే ఉంటాయి. వీరికి ఏంటంటే చెప్పుకోలేని సమస్యలు అనేవి వీరి జీవితంలో ఉంటాయి అని చెప్పుకోవచ్చు. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ వీరు ఇతరులతో పంచుకోరు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఈ యొక్క ఫిబ్రవరి 5, 6 తేదీల్లో మీ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు రాబోతున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో దైవం యొక్క అనుగ్రహం అనేది మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీకు ఈ సమయంలో దైవానుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. అంటే ఈ సమయంలో మీరు వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మీ యొక్క కష్టానికి తగ్గ ప్రశంసలు దక్కుతాయి. మీ కష్టాన్ని మీ యొక్క పై అధికారులు గుర్తిస్తారు. మీ యొక్క బాస్ మిమ్మల్ని ప్రశంసించే అవకాశాలు ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ సమయంలో మంచి లాభాలు వస్తాయి. కొత్త కస్టమర్లు రావడం వల్ల మీ వ్యాపారంలో ఊహించని ధన లాభాలు వస్తాయి. ఊహించని విధంగా మీకు ధనం కనిపిస్తుంది. ఈ 2 రోజుల్లో మీకు అప్పుల సమస్య నుండి కూడా విముక్తి లభిస్తుంది. కుటుంబ పరంగా చూసుకుంటే ఈ సమయంలో కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. వారి ప్రేమ మీకు దక్కుతుంది. మీ తండ్రితో మీకు సంబంధాలు మరింత బలపడతాయి. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీ యొక్క ప్రేమలో మాత్రం మంచి ఫలితాలు రాబోతున్నాయి. ప్రేమలో ఉన్నవారు ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. ఈ సమయంలో సింగిల్గా ఉన్నవారు కొత్తగా ప్రేమలో పడే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామి సపోర్ట్ లభిస్తుంది. వారు మీకు అనుకున్నంత ప్రేమను అందిస్తారు. వారి సలహాలు, సూచనలు మీకు ఈ సమయంలో ఎంతగానో ఉపయోగపడే విధంగా ఉంటాయి. ఈ 2 రోజుల్లో అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మాత్రం ఒక తుఫాను లాంటి వార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజుల్లో ఒక ప్రత్యేకమైన మలుపు మీ జీవితంలో రాబోతుంది. ఒక పెద్ద శుభవార్త కూడా వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక శుభవార్త, ఒక సందేహం వస్తుంది. అది మీ మనస్సులో ఉండే భయాన్ని తొలగించేలా ఉండబోతుంది. అది మీ జీవితంలో కొత్త ఆశలను రేకెత్తించే విధంగా ఉంటుంది. మీ భవిష్యత్తును కొత్త దారిలో చూపించే సందేశం అనేది మీకు ఈ సమయంలో రాబోతుంది. ఈ సమయంలో మీ యొక్క ఆలోచనలు మారుతాయి. మీ యొక్క నిర్ణయాలు మారుతాయి. మీ జీవితంలో ఒక కొత్త దశలోకి మీరు అడుగులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజుల్లో శుక్రుని ప్రభావం మీపై ఉండటం వల్ల మీకు నిజమైన మిత్రులు ఎవరో, నిజమైన స్నేహితులు ఎవరో అనేటటువంటి పూర్తి విషయం అర్థమవుతుంది. మీరు నమ్మిన వ్యక్తులే మీకు శత్రువులు అనేటటువంటి ఒక తుఫాను లాంటి వార్త అయితే మీకు తెలుస్తుంది. ఈ రోజున మీరు భాగోద్వేగానికి అస్సలు గురి కావద్దు. ఈ రోజున మీకు నిజ నిజాలు బయటపడే రోజు కాబట్టి మీ శత్రువులు ఎవరో, మీ మిత్రులు ఎవరో తెలుస్తుంది. మీ శత్రువులకు మీరు దూరంగా ఉండండి. ముఖ్యంగా ఎస్ఆర్ అనే అక్షరాలతో ప్రారంభం అయ్యే వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఈరోజు మీకు ఇష్టదేవత ఆరాధన ఎంతో మేలు చేస్తుంది. నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి, శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.